నేటి రాశి ఫలాలు కన్యా రాశి. కన్యా రాశి వారు ఈరోజు కీలక వ్యవహారాలలో తీసుకున్న తొందరపాటు నిర్ణయాలు నిరాశను కలిగిస్తాయి. ఇక గృహ నిర్మాణ యత్నాలు ఎవరైతే చేస్తున్నారో అవి వాయిదా పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రోజు కన్యా రాశి వారికి ఇంటా బయట సమస్యాత్మకమైన వాతావరణం ఉంటుంది. తొందరపాటు అనేది ఏ పనిలోనూ ఈరోజు కన్యా రాశి వారికి పనికిరాదు. అలాగే ప్రయాణాలలో జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో వారు వాయిదా వేసుకోవడం మంచిది, ఎందుకంటే వాహన ప్రమాదాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు కన్యా రాశి వారు అవమానాలను, అపనిందలను ఎదుర్కొనే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఎవరితోనైనా వ్యవహరించేటప్పుడు అతి జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో తమ భాగస్వాములతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఇక వృత్తి ఉద్యోగాలు ఎవరైతే ఉన్నారో వారు తమ ఉన్నతాధికారులతో ఊహించని సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి నోరు అదుపులో పెట్టుకోవడం అనేది చెప్పుకోదగ్గ సూచన. అలాగే కన్యా రాశి వారికి ఈరోజు సంతాన ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించవలసి ఉంటుంది. వైద్య సంప్రదింపులు చేయడం మీకు మంచి చేస్తుంది. పనులు ముందుకు సాగక కొంత మానసిక ఒత్తిడికి గురవుతారు. ఆదాయం కంటే ఖర్చులు పెరుగుతాయి. శ్రమాధిక్యమే కనిపిస్తుంది. కన్యా రాశి వారు చేసే ఆలోచనలు అంతగా కలిసి రావు. ఇక దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. బాధ్యతలు అన్నింటా పెరుగుతాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార లావాదేవీలు కొంత మందగిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు స్థాన మార్పు సూచనలకైతే కనిపిస్తున్నవి. రాజకీయ నాయకులకు నిరాశజనకంగా ఉంటుంది. అవమానాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. కళాకారులకు మానసిక అశాంతి కనబడుతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి తాము చేసుకున్న అంచనాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పుతాయి. ఇంకా ముఖ్యంగా కన్యారాశిలోని మహిళలకి అనారోగ్య సూచనలు కనిపిస్తున్నవి. వైద్య సంప్రదింపులు అవసరమవుతాయి. కన్యారాశి వారికి అదృష్ట రంగులు నీలం మరియు ఆరెంజ్, ప్రతికూలమైన రంగు బూడిద వర్ణం. ఈ అదృష్ట సంఖ్య 9. ఈరోజు కన్యారాశి వారు శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి పఠనం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.